రామ్ టీవీ ద్వారా ఒక ప్రైజ్ని గెలుచుకున్నాము.
ఓం శ్రీ సాయి మొబైల్స్ తరపున రామ్ టీవీ వారికి, రామ్ టీవీ వ్యూవర్స్ కి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రెండు ear buds U and I company Bluetooth ear buds sponsor చేస్తున్నాము.
ఓం శ్రీ బాలాజీ బాలసుబ్రహ్మణ్య కన్సల్టింగ్ హోమ్, జగ్గయ్యపేట, వెంకటేశ్వరరావు గారు చాలా సీనియర్ డాక్యుమెంట్ రైటర్. రిజిస్ట్రేషన్కి సంబంధించిన అన్ని దస్తావేజుల్ని వీళ్ళు ప్రిపేర్ చేస్తారు. సమస్య ఉన్న వాటికి కూడా సలహాలు ఇచ్చి క్షుణ్ణంగా పరిశీలించి మరీ దస్తావేజులు ప్రిపేర్ చేస్తారు. మన వీడియోలో గెలిచిన మరో ఇద్దరు విజేతలకు ఇయర్ బడ్స్ అందిస్తున్న వారు ఓం శ్రీ సాయి మొబైల్స్, జగ్గయ్యపేట రైతు బజారు పక్కనే సాంబశివరావు గారు. వీరు బ్యాంక్ ఖాతాదారుల సేవా సంఘాన్ని నడుపుతున్నారు. అన్ని బ్యాంక్ ఖాతాలకు సంబంధించిన బ్యాలెన్స్ విచారణ చేస్తారు. క్రెడిట్ కార్డుల మీద డబ్బులు ఇస్తారు. మనీ విత్డ్రాలు, మనీ ట్రాన్స్ఫర్లు చేస్తారు. ప్రతిదానికి బ్యాంకుకు వెళ్లే పని లేకుండా జగ్గయ్యపేటలో రైతు బజారు పక్కనే ఓం శ్రీ సాయి మొబైల్స్.
ఓం శ్రీ సాయి మొబైల్స్ తరపున రామ్ టీవీ వారికి, రామ్ టీవీ వ్యూవర్స్ కి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రెండు ear buds U and I company Bluetooth ear buds sponsor చేస్తున్నాము. జగ్గయ్యపేటలో ఎన్టీఆర్ సర్కిల్ నుంచి రైతు బజార్ పక్క నుంచి చెరువు బజార్ వెళ్ళే రోడ్ లో ఉంటుంది.
ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. మన వీడియోలో ఎవరైతే వెండి గెలుచుకున్న విజేతలు ఉన్నారో వారి ఆహ్వానం మేరకు వారి ఇంటికి వెళ్ళి పది గ్రాముల వెండిని బహుమతిగా ఇవ్వడం జరిగింది. చప్పిడి లావణ్య గారు వెండి గెలుచుకున్నారు పది గ్రాములు. మన వీడియోలో ప్రశ్నకు సమాధానం చెప్పి వారి ఆహ్వానం మేరకు వారి ఇంటికి వెళ్ళి ఆ పది గ్రాముల వెండిని బహుమతిగా ఇవ్వడం జరిగింది.
హాయ్ అండి, ఈరోజు మనం ఎవరైతే వీడియోలో కూడా ప్రశ్న అడిగాం, ప్రశ్నకి సమాధానం చెప్పేసి సిల్వర్ కాయిన్ పది గ్రాముల సిల్వర్ కాయిన్ గెలుచుకున్నారు.
ఇలాగే మన ప్రతి హిందూ సోదరి సోదరిమణులు ప్రతి ఒక్కరు మన వీడియోలో భాగస్వామ్యం అవ్వండి, ప్రశ్నకి సమాధానం చెప్పండి, మన ధర్మం గురించి మేము అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పండి.
మనం నెక్స్ట్ వీడియోలో కూడా ఇలాగే మళ్ళీ సిల్వర్ కాయిన్ ప్రశ్న ఉంటుంది. నెక్స్ట్ వచ్చే వీడియోలో గోల్డ్ కాయిన్ అయితే ప్రశ్న ఉంటుంది. ఎవరైతే మన వీడియోలో ప్రశ్నకి సమాధానం చెప్తారో కరెక్ట్ సమాధానం, వారికి సిల్వర్ కాయిన్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
ఈ విధంగా మన ధర్మం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకునే విధంగా ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం ఇంటికెళ్ళి వెండి బహుమతి గెలుచుకున్నందుకు, మనం ఇంటికెళ్ళి మరీ ఇచ్చినందుకు వాళ్ళైతే చాలా అంటే చాలా సంతోషపడ్డారు. వాళ్ళ ఆనందం మీరు చూడొచ్చు. ఇంకో విజేత కూడా వెండి ఇవ్వడానికి ఆ గ్రామం వెళ్ళి మరి ఆ విజేత ఇంటికి వెళ్ళి పది గ్రాముల వెండిని బహుమతిగా అందజేయడం జరిగింది. నా ప్రతి వీడియోలో కూడా ఇలాగే ప్రశ్న ఉంటుంది, ఇరవై గ్రాముల వెండి బహుమతిగా ఉంటుంది. దానికి కారణం ఏమిటో చెప్తాను. అలాగే విజేతకి ఇక్కడ పది గ్రాముల వెండిని బహుమతిగా ఇస్తున్నాను. చాలా మందికి మన ప్రాచీన దేవాలయాలు వాటి విశిష్టత గురించి తెలియదు. ఇవన్నీ వారికి తెలియచేయాలి, తెలుసుకునే విధంగా చెయ్యాలనే విధంగానే మన ప్రతి వీడియోలో దేవాలయాల గురించి ప్రశ్న అడగటం జరుగుతుంది. ఈ విధంగానైనా వారు తెలుసుకునే ప్రయత్నం చేస్తారని.
అందరికీ నమస్కారం అండి. మేము రామ్ టీవీ ద్వారా ఒక ప్రైజ్ని గెలుచుకున్నాము. అది స్పాన్సర్ చేసింది ఓం శ్రీ సాయి మొబైల్స్ అండి. అన్న మంచి మంచి మన సంస్కృతికి సంబంధించిన వీడియోలు చేయడం, వాటిని మేము ఫాలో చేస్తున్నాం. మరి అన్ని రకాలుగా అన్న వీడియోలు ఎంతో కష్టపడుతూ తీస్తున్నాడు. మనందరం అన్నకి సబ్స్క్రైబ్ చేస్తూ అన్నకి తోడుండాలని, అదేవిధంగా మన దేవాలయాల్ని మన సంస్కృతిని కాపాడుకోవాలని. మరి మాకు అన్న లక్కీ డిప్ ద్వారా మేము ఒక ప్రైజ్ మనీ గెలుచుకున్నాము. అది ఒక ఇయర్ బడ్స్ ఇచ్చారు మాకు. మరి ఆ స్పాన్సర్ చేసింది ఓం శ్రీ సాయి మొబైల్స్ అండి, జగ్గయ్యపేట వారు. మరి మేము ఆ, మరి గెలుచుకున్నందుకు చాలా ఆనందపడుతున్నాము. మీరు కూడా అన్నని ఫాలో అవుతూ అన్నకి తోడుండాలని కోరుకుంటున్నామండి. Thank you Ram T V, thank you Om Shri Sai mobiles Jaggayyapeta వారికి ధన్యవాదాలు.
Jaggayyapeta. మీలా మీలా
కృతజ్ఞ అందరూ వీడియోలు షేర్ చేస్తూ అన్నకి తోడుగా ఉండండి.
హాయ్, హలో, నమస్తే, నేను మీరా. ఈ రోజు మన సబ్స్క్రైబర్స్ కి ఇయర్ బడ్స్ ఇవ్వడానికి వచ్చాం. యాక్చువల్గా మన ఫాలోవర్ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో స్టార్టింగ్ నుంచి మన ఫాలోవర్ ప్రైజ్ గెలుచుకోవడం చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది. అయితే మనం ప్రతి వీడియోలో దేవాలయానికి సంబంధించి అడిగే ప్రశ్నకి సమాధానంగా సమాధానం చెప్పేసి ఇయర్ బడ్స్ గెలుచుకున్నాడు. అలాగే ఇంతకుముందు గెలిచిన ఇద్దరు విజేతలకి సిల్వర్ కాయిన్ పది గ్రాములు పది గ్రాములు అందజేయడం జరిగింది. అలాంటి వీడియోని ఎంకరేజ్ చేస్తూ మేము ఉన్నాము అంటూ తోడుండేటువంటి నా ఫాలోవర్స్ కి, సబ్స్క్రైబర్స్ కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేణు గారు గెలుచుకున్నటువంటి ఇయర్ బడ్స్ ఉంది మన made in India U and I silver coin గెలిచిన వాళ్ళకి పది గ్రాముల చొప్పున సిల్వర్ కాయిన్ ఇవ్వడం జరిగింది. అలాగే వేణు గారికి కూడా you and I ear buds గెలుచుకున్నారు. అలాగే మహేష్ గారు ఉన్నారు, ఆయన దూరంగా ఉండడం వలన ఆయనకి కొరియర్ చేయడం జరిగింది. ఇలా ప్రతి వీడియోలో మనం ప్రశ్న అడుగుతాం. ప్రశ్నకి ఎవరైతే సమాధానం చెప్తారో ఇరవై గ్రాములు వెండి చొప్పున, అలాగే ఇయర్ బడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి స్పాన్సర్ చేస్తున్నటువంటి ఈ స్పాన్సర్స్ కి ప్రతి క్షణం తోడుండి మన దేవాలయాన్ని కాపాడుకోవాలన్న ఆలోచనతో మమ్మల్ని అనుక్షణం ప్రోత్సహిస్తున్నటువంటి మా స్పాన్సర్స్ కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కంగ్రాచులేషన్ మిస్టర్ వేణు గారు. Thank thank you very much.
Thank you Ram T V, thank you.